హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఆల్రెడీ మా మరిది గారిది రిసెప్షన్ అలాగే కాశీయాత్ర చూసేశారు కదా. ఆ రోజు అయితే అసలు 9:30 వరకు రిసెప్షన్, తర్వాత అయితే మ్యారేజ్ వచ్చింది నైట్ టైంలోనే. మళ్ళీ వెళ్ళి మేము ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాము శారీ మార్చుకొని. రిసెప్షన్కి అయితే గ్రీన్ కలర్ పట్టు శారీ వేసుకున్నాను. అలాగే ఇప్పుడైతే పింక్ కలర్ పట్టు శారీ, అలాగే ఇది వచ్చి జ్యువెలరీ వచ్చి ఒక సెట్ వేసుకున్నాను, 2 సెట్ వేసుకోకుండా. ఇప్పుడు మెయిన్ తంతు పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి అడ్డుతెర పెడతారు కదా, జీలకర్ర బెల్లం పెడతారు కదా. జీలకర్ర బెల్లం పెడితే సగం పెళ్ళి అయిపోయింది అంటారు కదా. ఇక్కడ చెప్పడం కన్నా మీరే చూడండి, బాగుంటుంది. తాళి కట్టే టైంకి అసలు స్టేజ్ ఖాళీగానే ఉండదు, చుట్టూ జనాలు చేరిపోతారు కదా. మాకైతే అంత పెద్ద జనాలు లేరు, కానీ కెమెరామెన్ అయితే ఫోటోలు తీసుకోవడం కష్టము అనేసి అంటున్నారు. మా పెళ్ళిలో అయితే అసలు ఫోటోగ్రాఫిక్ కూడా ప్లేస్ లేదు, అంతమంది జనాలు ఎక్కేశారు.
స్వామి చెప్పేంతవరకు చెయ్యి పెట్టండి, చేతులు పెట్టండి. పాపిడి పిల్ల తీయమ్మా, పాపిడి పిల్ల దేనికి ఎత్తారు మీరు పైకి? దానిపైన జీలకర్ర బెల్లం పెడతారు.
నేను ఆల్రెడీ వెనక్కి పెట్టాను, ఎవరు మా పెట్టిందంట. దీపం పట్టుకోవాలంట వాడికి ఆడబిడ్డ. బాలాజీ ఒకసారి ఇలా చూడా. బాలాజీ పెద్ద దీపం పెడతారంటే.
ఏ పక్క చూపించరా అందరికి, అందరికి పైకెత్తరా చేతులు పైకి.
నా చెల్లైపోతున్నాడు.
చేతులు పైకి చూపించరా. ఏ ఆగిద్దాం మెల్లగా.
ఇక్కడ వాయిస్ వస్తుంది.
పెళ్ళప్పుడు పిల్లలు అయితే నిద్రపోతున్నారు రూమ్లో, అందుకనే అమ్మ దగ్గర వదిలేసి నేనైతే పెళ్ళికి వచ్చాను, మళ్ళీ వెళ్ళిపోయాను అనమాట. అందుకే అంతవరకే తీసాను వీడియో. తర్వాత 16 రోజుల పండగకి ఇంకా అమ్మాయి తరపున వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇక్కడే బంధు మారుస్తారు కదా అమ్మగారి ఇంట్లో, నెల్లూరులో అనమాట. నెల్లూరుకి పొద్దున 5 o'clockకి 5:45కో కృష్ణా ఎక్స్ప్రెస్ ఉంటే తిరుపతి నుంచి ఎక్కేసి అక్కడికి వెళ్ళామన్నమాట. 1.5 అవర్లోనే వెళ్ళిపోయాం ఫాస్ట్గా. ఎక్కడైనా లాంగ్ ట్రావెల్ చేయాలంటే బస్సు కార్ కన్నా ట్రైనే చాలా బెస్ట్. 16 రోజుల పండగకి ఇంకా మా మద్దకి అలాగే మా చెల్లికి నలుగులు పెట్టేశాము ముత్తైదులంతా కలిసి. ఇంకా అబ్బాయి అమ్మాయి అయితే కాళహస్తికి అలాగే చెన్నూరుకి మరవలు చేస్తున్నారు. అక్కడ 3 డేస్, ఇక్కడ 3 డేస్. మేము వెళ్ళిన రోజే వీళ్ళు మాకన్నా 1 అవర్ లేట్గా వచ్చారనమాట.
అదే బాగా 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 పనిచేస్తుంది. నిజమే నిజమే. అందుకే అనింది వదిలి ఉండాలని. బాగా పిలిచాము. మాకు దేవి చూడు ఎట్లా వస్తుందో.
మళ్ళీ కూర్చుందాంలే చాలా.
బాగా మొక్కండి. మొక్కు, బాగా మొక్కు.
చాలు చాలు, ఎక్కువ.
చాలు చాలు.
ఎక్కువ పొంగితే మళ్ళీ ఆడగా ఇదైపోతుంది.
నేనైతే మా మరిదికి నూనె పెట్టమంటే దబా దబా బాదినాను అనమాట. అందరూ నవ్వేశారు. ఇవే కదా సరదాలు, మళ్ళీ మళ్ళీ ఉండవు. ఇంకా ఆ రోజంతా మేము బిందులో ఉంగరాల ఆట, అలాగే వసంతాలు చూడలేదని మా పిన్నమ్మ గారు మళ్ళీ అన్ని రెడీ చేశారు. పెళ్ళి అనేది లైఫ్లో ఒక్కసారే వస్తుంది కాబట్టి అన్ని మెమరీస్ గుర్తుండిపోయేలా అన్ని చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చేసుకోలేము, వాటి మీద ఇంట్రెస్ట్ కూడా పోతుంది రాను రాను. ఇప్పుడు ఉంగరాల ఆట కోసము బిందులో నీళ్లు పూసి పువ్వులేసి రెడీ చేశారనమాట. ఇప్పుడు ఇద్దరు వెళ్ళి ఉంగరాల ఆట ఆడతారు. తర్వాత మంగళ స్నానాలు. నేను రెడీ 1 2 3 అంట, ఇద్దరు పెట్టండి. ఉండు ఉండు, ఒకటి వేసారు కదా ఆంటీ.
ఫ్యూచర్ చూసుకో, అక్క కావాలా బావ కావాలా? అయితే కానీ.
రెడీ.
అదే కానీ రా.
అమ్మా ఎక్కేసేసింది. First time Balaji.
ఉండండి రా, ఉండండి రా, ఉండండి రా. నీళ్ళు తిప్పునానా, నీళ్ళు తిప్పునానా?
వేయలేదు వేయలేదు.
నీళ్ళు తిప్పనిస్తే మూడు చేతులు పెట్టి అట్ట. చేతులు తీయండి, చేతులు తీయండి.
బాలాజీ ఎత్తు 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 ఎత్తుకో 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 ఎత్తుకో. చేయి గిల్లేస్తున్నాడా కుసుమ? చేయి గిల్లేస్తున్నాడా అమ్మ కుసుమ? ఇప్పుడు లాస్ట్ టైం ఎవరు తీస్తే వాళ్ళే విన్నర్స్.
చేయి గిల్లే బాకరా.
నేను చేయగలలా? చేయగలలే.
చేతులు తీయండి, చేతులు తీయండి.
వాళ్ళ అక్కే గెలవాలని పోటీ పడుతున్నాడు తమ్ముడు. వేయలేదేమో, వేసాడా? అబ్బా బాలాజీ విన్నర్.
ఓయమ్మ బాలాజీ గెట్టాడమ్మా సాగా కుసుమానే పాపం.
ఇది ఉత్తుత్తికి జరిగింది మండపంలో నేనే.
బాలాజీ మెల్లిగా మెల్లిగా. బాలాజీ బాలాజీ చిన్నగా.
చిన్నగా మోటార్ ఉంది, చిన్నగా పోసుకోండి.
చిన్నగా.
ఫస్ట్ కాదు, ఆల్రెడీ పోసుకున్నారు. చిన్నగా పోసుకోండి.
మెల్లిగా.
బాయ్ కుసుమా.
మా ఆంటీ మాప్ కట్టి రెడీగా పెట్టుకోండి, మళ్ళీ మాప్ వేయండి మీరు.
పోయిస్తే కదా. బాలాజీ ఉండు.
ఇద్దరు.
వీళ్ళు వసంతాలు చేసుకున్నట్టు లేదు, కొట్టుకున్నట్టు ఉంది కదా. మామూలుగా వసంతాలు అంటే పసుపు నీళ్లు పోస్తాం అమ్మాయి అబ్బాయి మీద. అబ్బాయి అమ్మాయి బట్టలు మార్చుకొని వచ్చేసారు. ఫస్ట్ అయితే అమ్మా నాన్నలు ఇద్దరు కలిసి అబ్బాయి అమ్మాయికి బట్టలు అయితే పెట్టారు. ఇంకా అందరము ఒక్కొక్క పూస వేసి బొందైతే కుట్టేశాము. నార్మల్గా అయితే ముత్తైదులంతా కలిసి అందరూ తన తాళ్ళలో ఉండే ఒక్కొక్క పూస, నల్ల పూస అయినా ఏదైనా కావచ్చు, తీసి వేస్తారనమాట. తాళిబొట్టులో పూసలు గుచ్చేదైతే నేను చూపించట్లేదు, ఆ టైంలో అక్కడే ఉన్నాను కాబట్టి వీడియో తీయడం అయితే కుదరలేదు. మా పెన్నమ్మ అయితే పెళ్లి లడ్లు సాంగ్యం పంచిందనమాట. ఇంకా అది తింటున్నా. పెళ్లి కూతుర్ని అత్తగారింటికి పంపించేటప్పుడు లడ్డు మిక్చర్ పెడతాం కదా, ఇంకా కొన్ని సాంగంతో కూడా పంపిస్తారు. ఇంకా లంచ్ కూడా అక్కడే ఏర్పాటు చేశారు. ఇంకా మా పాపతో అస్సలు ఏ వీడియో తీయడానికి కుదరలేదు, అన్ని కొంచెం కొంచెమే తీసాను, ఏమనుకోకండి. కొంతమంది నేను వేసుకున్న జ్యువెలరీ సెట్ చాలా బాగుంది, ఎక్కడ కొన్నారని అడిగారు. మీకు కూడా డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా, bye bye.